స్కూల్స్, కాలేజీలు పలు ఈవెంట్ల సందర్భంగా ఆటలు, పాటలు, డాన్స్లు వంటివి సర్వసాధారణం. పలు కంపెనీలు సైతం ఉద్యోగుల ఒత్తిడిని దూరం చేసేందుకు వార్షిక ఈవెంట్లు, పార్టీలు ఇలాంటి డాన్స్ పోటీలు నిర్వహిస్తుంటాయి. అయితే అలాంటిదే మెడికల్ కాన్ఫరెన్స్లో భాగంగా డాక్టర్లు డాన్స్ చేసిన వీడియో ఒకటి ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన ప్రజలు తీవ్రంగా స్పందిస్తున్నారు.
Chennai లోని ఇండియన్ కోలన్ రెక్టల్ సర్జన్ల 47వ వార్షికోత్సవ సదస్సు సందర్భంగా ఓ డాన్సర్తో ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఆమె ధరించిన బట్టలు అసభ్యకరంగా ఉన్నాయంటూ నెటిజన్లు విమర్శిస్తున్నారు. పైగా ఆ లేడీ డాన్సర్ మగవాళ్లతో కలిసి స్టెప్పులేయటం కూడా చాలా మందికి నచ్చటం లేదు. డాక్టర్ల కాన్ఫరెన్స్లో జరిగిన డ్యాన్స్పై నెటిజన్ల నుంచి తీవ్ర స్పందన వస్తోంది. వైద్య సదస్సులో ఇలాంటి కార్యక్రమాలేంటి అంటూ ప్రజలు ఘాటుగా విమర్శిస్తున్నారు. దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కొందరు కోరారు. అయితే నిత్యం రోగుల మధ్యలోనే ఉంటూ ఎంతో ఒత్తిడికి గురవుతున్నారు వైద్యులు. ఎన్నో రకాల రోగాలు, చావులు, బంధువుల రోదనలు వింటూ మనోవేదనను మనసులోనే దాచుకునే డాక్టర్లకు ప్రశాంతత, పని ఒత్తిడి నుంచి ఊరట కలిగించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాలపైనే ఉందని మరికొందరు నెటిజన్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే వైద్యుల సదస్సులో ఇలాంటి కార్యక్రమాన్ని ఎవరు నిర్వహించారనే దానిపై అధికారిక ప్రకటన లేదు.